ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త ఇల్లు కట్టే ముందు ఈ ఆగర గోతులకి అలాగే ఈ పొట్టింగ్ గోతులకి తేడా ఏంటి తెలుసుకోకుండా కట్టడం వల్ల ఫ్యూచర్ లో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అసలు ఈ ఆగర గోతికి అలాగే ఈ పుట్టింగుల గోతులకి తేడా ఏంటి తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మనం ఆగరి గోతులు అనేవి వేస్తే ఇంచుమించు ఆ గోతులు అనేవి 10 అడుగులు 7 అడుగులు తెగిన వరకే లోతు వెళ్తాయి. తర్వాత ఆ ఆగరి గోతులు తీసి పైన మనం భీమ్ వేసుకోవడం జరుగుతుంది. పాదం అయితే ఉండదు కాబట్టి అంత స్టాండర్డ్గా అయితే ఉండదు. ఇంకోటి ఏంటంటే ఫైనల్గా దాని మీద మనం గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అయితే ఓకే ఫ్రెండ్స్, అంతకంటే మనం ఎక్కువగా వేస్తే బిల్డింగ్ అనేది స్టాండర్డ్గా ఉండదు. మనం ఫైనల్గా 2 స్టేర్ల కంటే ఎక్కువ వేసామనుకోండి, అదే ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ వరకు ఛాన్సెస్ ఉంటుంది, ఎక్కువగా వేయకూడదు మనం. అదే మనం పుట్టింగ్స్ గోతులు అనుకోండి, అమౌంట్ కూడా కొంచెం పెరుగుతుంది. అంటే దీనికి దానికి మామూలుగా ఒక 8 బాతికి ఇల్లు అనుకోండి, అంటే ఇంటిని బట్టి అనేది ఖర్చు తగ్గడం పెరగడం ఉంటుంది. ఒకవేళ మనది 8 బాతికి ఇల్లు అయితే వేయడం జరిగింది అనుకో ఫ్రెండ్స్, ఒక 50,000 డిఫరెన్స్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. స్టాండర్డ్ గా ఉండాలంటే పుట్టింగ్స్ వేసుకుంటే స్టాండర్డ్ గా ఉంటుంది. ఈ పుట్టింగ్స్ అనేది మన ఇంటిని బట్టి వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. స్టాండర్డ్ గా అనేది మనకు ఒక 5-6 స్టేర్ల వరకు అయితే చూసుకోని అవసరం లేదు, చాలా స్టాండర్డ్ గా అనేది ఉండటం జరుగుతుంది. ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.